ఆశించాను. అయితే ఆయన ప్రజల ట్యాక్సులతో, పన్నులతో, కష్టాలతో కట్టిన ప్రజావేదికని కూల్చడంతో పరిపాలన మొదలుపెట్టి, ఆయన పరిపాలన ఎలా ఉందయ్యా అంటే, కోటి విద్యలు క్వార్టర్ కోసమే, మందు సేవే మాధవ సేవ, అన్ని దానములలో కల్లా మందు దానం గొప్పది అనే విధంగా ఆయన పరిపాలన సాగించడం మొదలుపెట్టారు. ఎందుకు చెప్తున్నానంటే, ఒక బటన్ నొక్కుతా డబ్బులు వేస్తా పోతా ఉంటే వ్యక్తిగత ప్రయోజనం ఉంటుంది, నాకు ఓట్ల రూపంలో వస్తుంది అని చెప్పేటువంటి ఒక కొత్త రాజకీయానికి తెరదీశారు. మరి 40 ఏళ్లలో ఎప్పుడూ లేనటువంటిగా శ్రావణ్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీ అమెరికాలో ఉండే విధమైనటువంటి సిమెంట్ రోడ్లని ప్రతి ప్రాంతానికి, ఎస్సీ ఎస్టీ కాలనీలకి, కులమతాలకు అతీతంగా మనకి ఎవరు ఓట్లు వేశారో వేయలేదో అని తెలుసుకోకుండా ప్రతి ఒక్కరికి వేసినటువంటి పరిస్థితి. ఆ రోజు మనం ఓట్ల రాజకీయం చూడలేదు. రోడ్లంటే మౌలిక సదుపాయాలు అనుకున్నాం. అదేవిధంగా వాటర్, మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు వాటర్ ఎంత ప్రాబ్లం ఉందనేది. ఎందుకు ఇంత వాటర్ ప్రాబ్లం వచ్చింది అర్థం చేసుకోవాలి. చెరువులు ఎండబెట్టారు, చెరువుల్లోకి ఎన్ని నీళ్లు వదలాలో తెలియదు. పొరపాటున ఏమన్నా ఫిల్టర్స్ ఉంటే వాటిని మెయింటైన్ చేయరు. ఈ విధంగా దాని గురించి ఆలోచించేవాడు కానీ, అంటే సమస్య వస్తే తప్పించి ఆలోచించేవాళ్ళు లేరు. సమ్మర్ వస్తే రెండే పోతాయి, ఒకటి వాటర్, రెండు కరెంటు. కనీస జ్ఞానం కూడా లేదు వీళ్ళకి, దాని గురించి ఆలోచించేవాళ్ళు లేరు.
మాట్లాడిచ్చాం, బయట సారు ఆ డయాస్ మీద ఇక్కడే వేద్దాం నరేంద్ర గారు.
ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 15,000 కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ అనేది మన రాష్ట్రానికి నిధులిస్తే, మనం ఒక 7-8 వేల కోట్ల రూపాయలు ఇస్తే 20,000 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటికి కుళాయి వచ్చేది. ఆ పనులు చేయడం కోసం కొన్ని లక్షల మందికి, వేల మందికి, వేల లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. అవి వదిలేశారు పూర్తిగా, ఎందుకంటే ఫండ్స్ లేక ఆయన మ్యాచ్ చేయలేక. ఒక 1000-2000 కోట్ల రూపాయలు ఉంటే అవి మ్యాచ్ చేసి చేశారు. అవి కేవలం కడప ప్రాంతానికి, రాయలసీమలో కొన్ని ప్రాంతాలకు చేశారు. అంటే ఈ ప్రాంతంలో వాళ్ళకి ఓట్లు అవసరం లేదు, ఈ ప్రాంతంలో మనుషులు మనుషులు కాదనేది ఆయన ఉద్దేశం. ఈ విధంగా వాటర్ సమస్య, కొన్ని ఇళ్ళు ఇచ్చారు, ఒక సెంటు పట్టాలు, మంచిది. ఏ పేదవాడు కూడా ఇళ్ళు లేకుండా ఉండకూడదు. అయితే ఆ పొలాలని 2-3 రెట్లు 20-30 లక్షలు ఉండే పొలాలను 60 లక్షల రూపాయలు పెట్టుకొని అందులో ఎమ్మెల్యేలు పూర్తిగా అవినీతిమయం చేశారు. ఆ అవినీతి చేయకుండా ఉంటే కనీసం 2 సెంట్లు ప్రతి ఒక్కళ్ళకి వచ్చేది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏ ఇళ్ల స్థలాలైతే వచ్చినాయో వాళ్ళందరికీ కూడా ఇళ్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
నంబర్ 1. రెండోది, ఎవరికైతే ఇళ్ల పట్టాలు రావో లేవో వాళ్ళకి కనీసం 2 నుంచి 3 సెంట్లు వచ్చే విధంగా కూడా శ్రావణ్ కుమార్ గారు, నేను, చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఏ పేదవాడు కానీ ఏ వ్యక్తి కానీ ఇల్లు లేకుండా ఉండకుండా చూసే బాధ్యత వచ్చే 5 సంవత్సరాల్లో మేము తీసుకుంటామని తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా జాబ్స్ ఈరోజు చూస్తే, ఇప్పుడు నేను గ్రామం నుంచి వస్తూ ఉంటే పాపం ఇద్దరు కుర్రవాళ్ళు ఉండి చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారంటే, అన్నా 4 ఏళ్ళు అయిందన్నా డిగ్రీ చదివి ఉద్యోగాలు లేవన్నా ఏం చేయాలో అర్థం కావట్లేదన్నారు. అంటే ఎంత బాధాకరమైన పరిస్థితి చూడండి. అప్పులు చేసి తల్లిదండ్రులు ఈ విధంగా చదివిస్తూ ఉంటే వాళ్ళకి బయటకు వస్తే కనీసం ఉద్యోగం కల్పించాలనేటువంటి బాధ్యత మర్చిపోయారు. అందరం ఒక్కొక్కసారి మనం ప్రయత్నిస్తాం, కొన్ని పనులు జరగవు. అయితే కనీసం ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వంలో చేసిన వ్యక్తి లేడు. ఒక్కడంటే ఒక్కడు మంత్రులు కానీ, IT మంత్రి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక పక్క దేశానికి వెళ్ళడం కానీ, పక్క రాష్ట్రాలకు వెళ్ళటం కానీ, ఇన్వెస్టర్స్తో కానీ, ఇండస్ట్రీ ఉన్నోళ్ళతో కానీ కూర్చొని మాట్లాడటం కానీ ఒక్కరోజు అంటే ఒక్కరోజు జరిగిన పాపాన్ని పోలేదు. చంద్రబాబు నాయుడు గారు కష్టపడి 120 సంస్థలను ఇక్కడ తీసుకువస్తే వాటన్నిటినీ కూడా జీవోలతో సహా మొత్తం క్యాన్సిల్ చేసి పారేశారు. మరి ఈరోజు రేపు మనం గవర్నమెంట్ వచ్చినా కూడా మళ్ళీ ఆ సంస్థలన్నిటినీ పోయి బతిమలాడి అవి తీసుకొచ్చి అవి ప్రారంభించాలంటే మరో 2-3 ఏళ్ళు పరిస్థితి పడుతుంది. ఇది అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇది ఎలాంటి ఏ విధమైనటువంటి ముఖ్యమంత్రి ఉన్నారు మనకు అనే దానికి మీరు ఆలోచించాలి. అదేవిధంగా రోడ్స్ చూస్తే మనం వేసిన రోడ్లు తప్పించి మిగిలిన రోడ్లు ఊరికి ఊరికి మధ్య రోడ్లు చూస్తే అత్యంత అధ్వానం. నేను ఈరోజు ఇక్కడ రావడానికి 30 నిమిషాలు టైం పెట్టుకుంటే గంట 20 నిమిషాలు పట్టింది ఈ ప్రాంతానికి రావడానికి. అంత ఘోరంగా రోడ్లు ఉన్నాయి. మరి ఇక్కడ సుచరిత గారు వస్తున్నారు పోటీ చేయటానికి. ఆమెను గురించి చెప్పాలి మేము, ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఆమె కూడా హోమ్ మినిస్టర్ అయ్యారు. హోమ్ మినిస్టర్ అయినా కూడా ఒక కానిస్టేబుల్ను కూడా కదల్చలేనటువంటి హోమ్ మినిస్టర్ ఆమె. ఎందుకంటే రాజ్యాధికారం వేరే వారి దగ్గర ఉంటుంది, పేరుకు మాత్రమే హోమ్ మినిస్టర్. అది మీకు తెలియంది కాదు. వాళ్ళ బంధువులు మొత్తం ఎక్కడ పడితే అక్కడ దోచుకుంటా ఉన్నారు. ఆమెను అక్కడ తీసుకొచ్చి, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఏం ఆమంత గొప్ప మనిషి అయితే అక్కడే పోటీ చేయొచ్చు కదా. కాబట్టి నీతి నిజాయితీ ఉన్న ముక్కుసూటి మనిషి అయిన శ్రావణ్ కుమార్ గారికి మీరందరూ కూడా అద్భుతమైన మెజారిటీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నా విషయానికి వస్తే